సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ MG రోడ్ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం దగ్గర ఇళ్ళ మధ్యలో కేవలం 20 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. అన్ని రకాల సౌకర్యాలతోటి ఇప్పుడు మనకి ఇది సేల్కి అనేది వచ్చిందండి. ఇది మొత్తంగా 51 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట అండి. దీనికి 5 అడుగుల సందు దారి కూడా ఉందండి. దీనికి underground drainage system, municipality water connection కూడా ఉందండి. ఇక్కడ గజం సుమారు మనకి 1,00,000 రూపాయల పైనే ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో 51 గజాల కేవలం 20 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరైతే విజయవాడ బందర్ రోడ్ MG రోడ్ మధ్యలో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి.